హాయ్ అండి, అందరికీ నమస్కారం. ట్రైనర్ రమణి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న మొదట్లో కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్లు కూడా జరిగాయండి. అవి ఏంటో ఈ వీడియోలో తెలియచేయాలనుకుంటున్నాను. ఫస్ట్ టైం నేను లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకునేటప్పుడు మా గురువు గారు వన్ నాట్ ఎయిట్ గోల్స్ రాయమని చెప్పారు. అవి నిజమవుతాయి, మీరు రాయండి అని చెప్పారు. అప్పట్లో నాకు చాలా ఫన్నీగా అనిపించింది. ఏంటి వన్ నాట్ ఎయిట్ గోల్స్ రాసేంత మాత్రాన నిజమవుతాయా అన్నట్టు కొంచెం జోక్లా అనిపించింది. అయినా సరే నా మైండ్లో ఏదో చెప్పింది, ఒకసారి ట్రై చేయి, ఇవి నిజమవుతాయా లేదా అని చూద్దాము అని. అప్పుడు నేను వన్ నాట్ ఎయిట్ గోల్స్ చిన్నవి పెద్దవి అన్నీ రాశాను. కొన్ని రాసేటప్పుడు నవ్వు కూడా వచ్చింది. నాకు కొత్తగా అనిపించింది. కొన్నింటిని నమ్మకంతో రాశాను. ఆ లిస్ట్ రాసిన మూడు నాలుగు నెలల తర్వాత నాకు సిక్స్టీ పర్సెంటేజ్ నేను రాసిన వాటిలో నిజమయ్యాయి. నాకు ఆశ్చర్యంగా అనిపించింది. నిజం చెప్తున్నానండి, అప్పటి నుంచి నాకు ఏమి కావాలన్నా సరే గోల్ లిస్ట్లో రాస్తాను. నేను లా ఆఫ్ అట్రాక్షన్ని అప్పటి నుంచి హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నమ్మడం మొదలుపెట్టాను. అవే కాదు, చాలా చాలా మిరాకిల్స్ అయితే నా లైఫ్లో జరిగాయి. నా లైఫ్ లా ఆఫ్ అట్రాక్షన్ తర్వాత చాలా చేంజ్ అయ్యింది. మీకు మొదటిసారి లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మీకు ఎప్పుడైనా ఇలాంటివి ఫన్నీ ఇన్సిడెంట్ ఫన్నీగా ఏమైనా జరిగాయా? ఒకవేళ జరిగితే కామెంట్లో తెలియచేయండి. నా ఫన్నీ నేను లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకునేటప్పుడు ఇలా కొన్ని జరిగాయి. ఇందులో ఒకటి మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.